అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. నిన్న రాజధాని ఫైల్స్ అనే సినిమా రిలీజ్ అయింది. ఆ రాజధాని ఫైల్స్ అనే సినిమా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం చెప్పడం కోసం తీసిన సినిమా కాదు, ఎన్టీఆర్ గారి గొప్పతనం చెప్పడానికి తీసిన సినిమా కాదు, అలాగే నారా లోకేష్ గారిని ఎలివేషన్లు ఇవ్వడానికి తీసిన సినిమా కూడా కాదు. కేవలం రాజధాని రైతులు పడుతున్న కష్టాలు ఏంటి, వాళ్ళకి జరిగిన నష్టం ఏంటి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక వాళ్ళని ఎలా నాశనం చేశాడు, మోసం చేశాడు, అది మాత్రం తీశారు ఆ సినిమాలో. ఆ సినిమాని ఆపేయమని మా పులివెందుల పులి కోర్టులో పిటిషన్ వేసిందట. పులి మామూలుగా కాదు, పులివెందుల పులి అట. మళ్ళీని పులి ప్రతి పిల్లిని చూసి వెళ్ళిపోతుంది. ఇదేం పులో నాకు అర్థం కాదు. ఏమండి, పిల్లిని చూసి వెళ్ళిపోయింది. ఇక రాజధాని ఫైల్స్ లాంటి సినిమా చూస్తే మరి దడదలు ఆడకుండా ఉంటుందా? మనోడు దడదలు ఆడాడు, కోర్టులో వేసాడు. కోర్టులో వేస్తే కోర్టు ఓకే ఒకరోజు ఆపండి అన్నారటండి, అంతే. ఒకరోజు ఆపండి అని ఒక స్టే అలా అలా రాగానే మరి అమ్మ మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని రెవెన్యూ ఆఫీసర్లకి, పోలీసు వాళ్ళకి మరి ఎలా వెళ్ళిపోయిందో తెలియదండి మెసేజ్. ఎక్కడికి ఇలా వచ్చింది అక్కడ. ఇప్పుడు కోర్టు ఓపెన్ అవ్వాలంటే ఎలాగ 10 అవుద్ది కదా, 10 గంటల తర్వాతే కదా ఎత్తో స్టే. 10 గంటల తర్వాత ఏ టైంలో ఇచ్చారో స్టే నాకు తెలియదు కరెక్ట్గానే. మార్నింగ్ షో వేసారండి సినిమా. సినిమా ఇంకా ఆడుతుంది, ఇంకా థియేటర్లోకి దూరేసారండి. థియేటర్లోకి వెళ్ళి ఆపండి బాబోయ్, ఆపండి బాబోయ్, దండం పెడతాం బాబోయ్, ఈ సినిమా ఎవరు చూడకూడదు జనాలు, ఈ సినిమా చూస్తే జగన్ రెడ్డి ఓడిపోతాడు, జగన్ రెడ్డి చేసిన మోసాలన్నీ ఇందులో ఉన్నాయి, కాబట్టి సినిమా ఆపండి రా బాబోయ్ అని కాళ్ళు గడ్డలు పట్టుకుని బతిలాడుతున్నారు. ఇది ఎంఆర్ఓలు, ఆర్ఐలు, పోలీసు వారు. ఇప్పుడు గల ఆర్డర్ వచ్చిందండి. ఆర్డర్ వస్తే ఓకే, ఎలా మార్నింగ్ షో పడిపోయింది కదా బాబు, మ్యాట్నీ నుంచి ఇంక ఈ సినిమా వేయకండి, కోర్టు ఆర్డర్ ఉంది అని చెప్తారు ఎవరన్నా. ఇది డైరెక్ట్ సినిమాల్లోకి దూరేసి ఆ సినిమా చూస్తున్న వాళ్ళు కాళ్ళు గడ్డలు పట్టుకుని ఒరే ప్లీజ్ రే చూడకుండా కళ్ళు మూసేస్తున్నారట. పోనీ అమ్మ భయం కానీ ఏడ్రా బతికేడ్రా. ఇంకా అది అది ఎంతో కొంత అర్థం చేసుకొచ్చండి. బాత్రూంలో టాయిలెట్కి వెళ్తారు కదా, వెళ్ళిపోయి తలుపులు కూడా వస్తున్నారట, బాబు అర్జెంట్ బయటరా బయటరా అని. ఏమండి ఏమైందంటే ఈ సినిమా ఆపేయమన్నారు అన్నారట. అవునండి సినిమా ఆపేయమంటే నేను సినిమా హాల్లో లేను కదంటే, లేదు లేదా సినిమా స్టోరీ వినేస్తున్నావు నువ్వు, అర్జెంటుగా నువ్వు తలుపు దీన్ని చెవులు ముయ్యాలంటున్నారట. ఒడి అమ్మ కంగారు. ఒరే ఇది ఓ బతికేనా వైసీపీ వాళ్ళు? మరి మీరు తీస్తారు కదరా సినిమాలు, బొకడా సినిమాలు మీరు తీస్తారు, అందులో అన్ని పచ్చి అబద్ధాలు చెప్తారు, ఏమీ లేని ఎలివేషన్లు ఇచ్చుకుంటారు, మహామేతను మహానేత అంటారు, ఏ జగన్మోహన్ రెడ్డి మహానేరస్తుని తీసుకెళ్ళి ఏదో గొప్ప ఈ రాజ్యాన్ని ఉద్ధరించేసినట్టు చూపిస్తారు. అబద్ధాలు మీరు చెప్తున్నారని సెన్సార్ సర్టిఫికేట్ కూడా మీ సినిమాలు క్యాన్సిల్ చేస్తుంది. కానీ నిజాలు చెప్పిన సినిమాకి ఎందుకు భయపడుతున్నారంతా? ఒకసారి చూడండి, డైరెక్ట్గా థియేటర్లోకి వెళ్ళిపోయాడు విఆర్ఓ గారు.
క్లోజ్ చేశాను.
మీరు ఎవరండి చెప్పండి, వెళ్ళమంటున్నారు కదా.
నేను ఎంఆర్ ఆఫీస్ నుంచి వచ్చాను.
మీరెవరు?
నేను విఆర్ఓని.
ఓకే, మీ పేరు?
శ్రీనివాస్ నగర్.
శ్రీనివాస్. ఎక్కడ ఉండేది మీరు?
పడమట. సరే, కొద్దిగా రిక్వెస్ట్.
థియేటర్లోకి వెళ్ళిపోయాడు వీఆర్ఓ. వెళ్ళిపోయారు, రే ప్లీజ్ రే చూడకండి రా, బాత్రూముల దగ్గరికి వెళ్ళిపోయి చెవులు మూసేస్తున్నారట ఆ సినిమా చూస్తుంటే. అమ్మాయి, ఇంతకన్నా సిగ్గు జగన్ రెడ్డి గారు, ఇంతకన్నా అవమానం, ఇంతకన్నా పిరుకోడనే పేరు మరొకటి ఉంటుందండి? ఓ సినిమాకు భయపడుతున్నారా? ఆ సినిమాకు భయపడి పైగా అక్కడికి ఏం మీ కార్యకర్తలు కాదు వెళ్తా, ప్రభుత్వ అధికారులు, వాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయా? నీ తొక్కలో సినిమాని ఆపడానికే వాళ్ళందరి ఉద్యోగం ఆ టైం అంతా నువ్వు కేటాయించవా? ఇది ఒక సినిమా నీ మీద ఏదైనా కొంచెం నెగిటివ్గా ఉందంటానికి, నీ మీద ఏదో నెగిటివ్ వచ్చేస్తుందనే భయంతో ఏం బతుకు ఇది జగన్ రెడ్డి, ఇదేం బతుకు, ఇదేం పిరికితనం. తొక్కలో సినిమా ఆపడానికి, అంతేగాని సినిమా తొక్కలోది కాదండి. సినిమా తొక్క తీసేస్తుంది జగన్ రెడ్డిది. ఆ తొక్క తీసే సినిమాని ఈ తొక్కలో ఆపే ప్రయత్నం, దానికి మొత్తం రాష్ట్రంలో ఉన్న అధికార యంత్రాంగం మొత్తం, రెవెన్యూ, పోలీసు వాళ్ళ ఎఫర్ట్ మొత్తం వేస్ట్ నిన్నంతా. ఒకరోజు మన ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ జీతం ఎంత ఉంటుందో తెలుసా? వందల కోట్లు ఉంటుంది. ఆ వందల కోట్ల రూపాయలు వ్యర్థం చేసి అందరికీ డ్యూటీ వేసాడు సినిమా ఆపండి వెళ్ళండి. ఏమ్మా ఇంతకన్నా నీచం, ఇంతకన్నా దారుణం ఇంకేట ఏమైనా ఉందండి? ఎందుకండి ఇంత భయపడతాడు ఎందుకు జగన్ అన్న నాకు అర్థం కాదు. ఒకవేళ అతని మీద అబద్ధాలు ఏమైనా చెప్పారనుకోండి, జనం నమ్మరు కదా. అరే అది అబద్ధాలు తీసాడు నమ్మడని వదిలేయాలి కదా. ఎందుకు ఇంత కంగారు పడి మొత్తం వ్యవస్థను ఎందుకు ఉపయోగించుకుంటున్నాడు? అప్పుడే తెలిసిపోతుంది కదా రాజధాని సినిమాలో జగన్ రెడ్డి తొక్క తీసే సీన్లు ఏవి ఉన్నాయని. నేను సీన్ చూశానండి, అక్కడ ఎవరో ఒక అతను కూర్చుని ఉన్నాడు ముఖ్యమంత్రి సీట్లోనే, ముఖ్యమంత్రి సీటు ప్రతిపక్ష నాయకుడి సీటు మరి నాకు తెలీదు. ఎవరో చేసి చెప్తుంటే ఒక తాపుతున్నాడు, తిన్నంగిల్ బాత్రూంలో పడ్డాడు. బాత్రూంలో పడితే గొడ్లు ఎలా తీశాడు, ఒక్కటే వేటు ఏటేసి ఊరుకున్నాడా? ఊరుకోలేదు. బయటకు వచ్చి రే బాత్రూంలో గుండు పడితే చచ్చిపోయాడు మన ఛానల్ వేయండి అన్నాడు. మరి అలాంటి సీన్లు అలాంటి డైలాగులు చెప్తుంటే జనాలు అల్లకొల్లాలు అయిపోరండి. అదే ఎందుకే వాళ్ళు ఎవరు చంపారు అనే దాని మీద మళ్ళీ ఒక కొత్త చర్చ. ఇప్పుడు ఆ చంపింది సొంత కుటుంబ సభ్యులని జగన్ రెడ్డికి తెలిసినా కూడా లేదు లేదు గుండెపోటుని ప్రచారం చేయించాడు. కనీసం సిగ్గు లేకుండా ఒక టీవీ ఛానల్ కానీ ఒక పేపర్లో కానీ ఒక వార్త వచ్చినప్పుడు కనీసం దానికి ఎంతో కొంత క్రెడిబిలిటీ ఉంటుంది. అది కూడా దాటేసి ఫేస్బుక్లో ఫేక్ పోస్టులు పెట్టుకునే వాళ్ళలాగా, ఆ ఫేస్బుక్లో ఫేక్ ఎడిటింగ్లకి వాడుకునే దానిలాగా సాక్షి మీడియా ఛానల్ని ఉపయోగించుకున్నాడు. ఉపయోగించుకుని సొంత బాబాయ్ రక్తం మడుగులో పడి ఉంటే గుండెపోటు అని ప్రచారం చేసుకున్నారు. గుండెపోటు తర్వాత రక్తపు వాంతులు. మరి రక్తం ఎలాగొచ్చిందిరా అని అడుగుతారు కదా, అందుకని గుండెపోటు వస్తేనంట గుండె బడేలమని పగిలిపోయి రక్తం నోట్లోంచి బయటకు వస్తుందట.
ఏ క్యాసీనే రక్తపు వాంతులు అన్నారు. ఆ తర్వాత కాదు కాదు బీటెక్ రవి గారు చంపేశారు అన్నారు. ఆ తర్వాత అబ్బాయి అది కూడా కాదు, నారా చంద్రబాబు నాయుడు గారే కత్తి ఏకంగా ఎలాగేటి రక్తం వేసేసి ఆ సాక్షి పేపర్లు ఆ టిష్యూ పేపర్లు వేసుకున్నారు. ఇన్ని అబద్ధాలు చెప్తున్నా, ఇన్ని వక్రీకరణలు చేస్తున్నా, సొంత ఇంట్లో మనుషుల్ని కూడా అధికారం కోసం చంపుకుంటున్నా, తల్లి చెల్లిని కూడా బయటికి గెంటేస్తున్నా, ఇంకా జగన్ రెడ్డి వెనకాతలు తిరుగుతున్నారంటే మరి మీ ఒంట్లో ఏదో లేదురా బాబు. చిన్నప్పుడు అనేవారు చేతికొట్టు లేదురా అడిగాను, అలాంటిది ఏదో లేదు మీకు. లేకపోతే ఇదేంటి రా ఇన్ని అబద్ధాలు కళ్ళ ముందు చూస్తున్నా కూడా ఏమా 30 రూపాయలు ముష్టి కోసమే, లేదా మురుగుంట్లో ఇచ్చిన సెంటు భూమి కోసం ఎంత అడుక్కు తినే స్థాయికి వస్తారా ఆంధ్రాలో ఉన్న వైసీపీలో ఉన్న కొద్ది మంది అనుచరులు. ఇది ఓ బతుక. మీరు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి మీది. ఈ అమ్మ బతుకు కానీ.